ఆ అడవిలో ఉండే పక్షులంతా ఎవరితో ఎవరికీ సంబంధం లేనట్టు ఎవరి స్వార్థం కోసం వాళ్ళు బతుకుతుంటారు. పక్కవాళ్ళు ఎలా ఉన్నారు, ఏ కష్టాలు పడుతున్నారనేది కూడా పట్టించుకోనంత స్వార్థంతో జీవిస్తున్నారు. కాకి వదిన, ఇవాళ సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. మా పిల్లలు కూడా మీ పిల్లలు చదివే స్కూల్లోనే కదా చదువుతున్నారు. అందుకే నువ్వు నీ పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు కొద్దిగా మా పిల్లల్ని కూడా తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకోవా? నేనొచ్చి తీసుకెళ్తాను. ఏంటి, నీ పిల్లల్ని నేను తీసుకురావాలా? తీసుకొచ్చి నువ్వు వచ్చేదాకా నా దగ్గర పెట్టుకోవాలా? ఏ, నాకు వేరే పని లేదనుకుంటున్నావా? అదేం కుదరదు. అయినా నేను నా పిల్లలు సాయంత్రం రాగానే ఒక ఫంక్షన్కి పోవాలి అంటూ అడిగిన కాస్త సాయాన్ని కూడా చేయనని మొహమాటం లేకుండా చెప్పేసింది. ఈ విధంగా ఎవరితో ఎవరికి పని లేదన్నట్టు వాళ్ళు జీవిస్తున్నారు. ఇంతలో అడవికి వేసవి రావడంతో పక్షులన్నీ ఎండవేడికి అల్లాడిపోతున్నాయి. కానీ ఎక్కడి నుండో కొత్తగా వచ్చిన చింకు పిచ్చుక మాత్రం తను ఏర్పాటు చేసుకున్న మంచు ఇంట్లో ఉంటూ అసలు ఎండవేడే తెలియకుండా ఉంటుంది. ఆ వింత గురించి అడవిలో అందరి పక్షులకి తెలిసిపోవడంతో మొదటిసారి అడవిలో పక్షులందరూ కలిసి చింకు పిచ్చుక మంచు ఇంటికి వచ్చారు. చింకు, నిన్నొక మాట అడగాలనే మేమందరం వచ్చాం. భలేవారే మిత్రులారా, మీ మధ్యనే ఉంటున్న దాన్ని నేను, మీ దాన్నే కదా. మీరు నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. సరే ఉండండి, మీ అందరికీ తాగడానికి చల్లగా ఏమైనా తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి తన అతిథులందరికీ మంచు గ్లాసుల్లో జ్యూస్ తెచ్చి ఇచ్చింది. ఆ మంచు గ్లాసులో చల్లటి జ్యూస్ అందుకున్న పక్షులందరూ అవి తాగిన తర్వాత, నిజంగా నువ్వు చాలా గ్రేట్ చింకు. ఇంత మండు వేసవిలో మేమందరం ఉడుకు చెమటలతో ఇబ్బంది పడుతుంటే చక్కగా నువ్వు మాత్రం చల్లటి మంచు ఇంట్లో ఉంటూ ఇంటికొచ్చిన మాకు మంచు గ్లాసుల్లో చల్లటి జ్యూస్ ఇస్తున్నావు. ఈ మంచు ఇల్లు సీక్రెట్ ఏంటో మాకు కూడా చెప్పకూడదు. అవును చిక్కు, ఇలా చక్కటి మంచు ఇల్లు కట్టుకోవడానికి ఉన్న సీక్రెట్ ఏంటో చెప్పవా ప్లీజ్? మేం కూడా ఇలాంటి మంచు ఇల్లులు కట్టుకుంటాం. భలేవారే మిత్రులారా, మీ మధ్య ఉంటూ మీకు ఆ రహస్యం ఏంటో చెప్పనా? చెబుతాను, కానీ దానికి ఇంకా కాస్త టైం ఉంది. సమయం రానివ్వండి, మీకే తెలుస్తుంది అని చాలా తెలివిగా ఆ పక్షులు అడిగిన ప్రశ్నని దాటేసింది. కానీ చింకు పిచ్చుక మంచు ఇంటి రహస్యం ఏంటో తెలుసుకోవాలని అడవిలో పక్షులందరికీ ఉండటంతో ఒకరితో ఒకరు ఆ విషయం గురించి మాట్లాడుకోసాగారు. ఒకరోజు మోను గ్రద్ద చిలుక దగ్గరకొచ్చి, చిలుక వదిన, మనమందరం ఆ చింకు మంచు ఇల్లు గురించి అడిగి చాలా రోజులైంది కదా, మరి ఇంకా చింకు ఏ విషయం చెప్పలేదేంటి? ఏమో వదిన, ఇప్పుడు నేను అవేమీ పట్టించుకునేలా లేను. ఎందుకు వదినా, ఏమైంది? అలా డల్లుగా ఉన్నావెందుకు?
ఏం చెప్పాలో వదినా, అక్కడ మా అమ్మకు అస్సలు ఒంట్లో బాలేదట. తనకి హాస్పిటల్ ఖర్చులు బాగా ఎక్కువ అవుతున్నాయని మా తమ్ముడు ఫోన్ చేసి చెప్పాడు. ఇక్కడ చూస్తే మా ఖర్చులు మాకుందనే ఉన్నాయి. పైగా ఇది ఎండాకాలమేమో, పిల్లల్ని సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేయకపోతే వాళ్ళు ఎండలో తిరిగి ఆరోగ్యం పాడు చేసుకుంటారని మొన్ననే ముగ్గురిని సమ్మర్ క్యాంప్లో చేర్చాం. అందుకే ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు. భలే దానివి వదినా, ఇలా కష్టం వచ్చినప్పుడే కదా ఒకరికొకరిని సహాయం చేసుకోవాలి. సరేలే, అమ్మ ఆరోగ్యం గురించి నువ్వు కంగారు పడకు. ఆ డబ్బులు నేను సర్దుతాలే, నీకు వీలైనప్పుడు ఇద్దు గాని అంటూ ఎప్పుడూ లేనిది మొదటిసారి ఆ అడవిలో పక్కవారి కష్టం గురించి ఒకరు ఆలోచించారు. అలా చిలుకకి సాయం చేసిందో లేదో మోనుగ్రద్ద కోరుకున్నట్టు తన ఇల్లు మంచు ఇల్లుగా మారిపోయింది. ఏంటి వింత, నా ఇల్లు ఇలా మంచు ఇల్లుగా మారిపోయింది? నా ఒక్క ఇల్లే ఇలా అయ్యిందా లేక అందరి ఇల్లులు ఇలా మారిపోయాయా అని బయటకు వెళ్ళి చూస్తే తన ఇల్లు మాత్రమే అలా మంచు ఇల్లుగా మారిందని తనకు అర్థమైంది. అందుకే వెంటనే చింకు పిచ్చుక దగ్గరికి వెళ్ళి విషయం కనుక్కుంటే, ఇందులో అంత ఆశ్చర్యపోవడానికి ఏముంది మోను అక్క, నువ్వు నీలోని స్వార్థం వదిలి పక్కవారి కష్టాన్ని అర్థం చేసుకున్నావు కదా, అందుకే నువ్వు కోరుకున్న మంచి ఇల్లు నీకు కానుగ్గా దక్కింది. ఇన్నాళ్ళు ఈ అడవిలో పక్కవారి గురించి ఎవరూ ఆలోచించలేదు. మీలో పక్కవారికి సహాయపడితే వచ్చే ఆనందమేంటో, దానివల్ల కలిగే లాభమేంటో మీకు తెలియచెప్పడానికే నేను మీ మధ్యకొచ్చాను. అంటే నువ్వు ఏంజల్ పక్షివా? అవును, నేను ఏంజల్ పక్షిని. మీలో మార్పు తేవాలని ఈ వేసవిలో ఈ మంచి ఇల్లు కట్టుకుని మీ మధ్యకొచ్చాను. నీకు తెలిసిన ఈ విషయం ఎవరికీ చెప్పకు. నీలాగే ఎవరికైతే పక్కవారికి సహాయం చేయాలనే ఆలోచన పుడుతుందో వాళ్ళకి ఈ వేసవిలో నేను మంచి ఇల్లు కానుగ్గా ఇస్తాను అని చెప్పింది. అలా మోనుగ్రతతో మొదలైన మార్పు వల్ల సహాయం అందుకున్న చిలుక ద్వారా పక్కవారి కష్టాన్ని తెలుసుకోవటం, వాళ్ళకి చేతనైన సహాయం చేయటం అనేది ఆ అడవిలో ఒక్కో పక్షికి అలవాటు కావడంతో చూస్తూ ఉండగానే ఆ అడవిలోని పక్షుల ఇళ్లన్నీ మంచు ఇళ్లుగా మారిపోసాగాయి. దానితో ఆ ఏడు మండు వేసవి కూడా వాళ్ళకి చల్లటి మంచు ప్రాంతంలా మారిపోయి చక్కగా వాళ్ళ పిల్లలకి ఎండల వల్ల కలిగే ఇబ్బంది తెలియలేదు.
ఒకానొక అడవిలో దొంగ బుద్ధి గల ఒక పావురం ఒకటి నివసిస్తూ ఉండేది. తనకు దొంగ బుద్ధి ఉందనే విషయాన్ని ఆ అడవిలో ఉంటున్న పిచుక, కాకి, చిలుక, కొంగ, గ్రద్ద లాంటి మిగతా పక్షులకు తెలియనివ్వకుండా తగిన విధంగా జాగ్రత్త పడుతూ అతి వినయంగా బతుకుతూ ఉంటుంది. కాకికి తెలియకుండా కాకి వేసుకున్న మొక్కజొన్న పంటల నుంచి పొత్తులను దొంగతనంగా తీసుకెళ్తూ తనకు నచ్చినట్టుగా చేసుకునేది. కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయేది. కాకి మాత్రం అర్థమయ్యేది కాదు తన మొక్కజొన్న పంటలో నుంచి బాగా కాసిన పొత్తులు ఏ విధంగా మాయమవుతున్నాయో. అయోమయంగా పంట చుట్టూ తిరుగుతూ గమనిస్తూ, మా పక్షుల్లోనే ఏదో ఒకటి దొంగ అవతారం ఎత్తిందని అర్థమవుతోంది. కానీ ఆ దొంగ అవతారం ఎత్తింది మాత్రం ఎవరన్నది తెలుసుకోవాలంటే మరింత నిఘా మొక్కజొన్న పంట మీద పెట్టాల్సిందే. లేకుంటే పంట పూర్తిగా ఆ దొంగ పక్షి వశమవుతుంది అని అనుకుంటూ ఉండగా పావురం చెరుకు కర్రను తింటూ వచ్చింది. కాకి అప్పుడు నోటీస్ చేయలేదు. ఏమైంది కాకి, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావ్? ఏం జరిగింది? ఇంకా ఏం జరగాలి పావురమా, నా మొక్కజొన్న పంటలో నుంచి రోజుకొక మొక్కజొన్న పొత్తు దొంగతనమవుతోంది. ఎవరు దొంగతనం చేస్తున్నారో తెలియడం లేదు. ఏ పక్షి దొంగ బుద్ధిని చూపిస్తుందో అర్థం కావడం లేదు. నాకు అనిపిస్తుంది మాత్రం చెబుతున్నాను కాకి, మనకి బాగా తెలిసిన వాళ్ళు, మన గురించి పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఇలా సమయం వచ్చినప్పుడు తమ తమ దొంగ బుద్ధిని చూపిస్తుంటారు. ఏమంటున్నావు పావురమా? నాకనిపించింది చెప్తున్నాను కాకి. నువ్వు పిచ్చుక ఎప్పట్నుంచో మంచి ఫ్రెండ్స్గా ఉంటున్నారు కదా. అవును పావురమా, మా మధ్య ఉన్న స్నేహం ఈనాటిది కాదులే, అదెప్పట్నుంచో కొనసాగుతూ వస్తుంది. అయినా పిచ్చుకెప్పుడు దొంగతనం చేయదు. తనకి ఆ అవసరం కూడా లేదు పావురమా. తనకి కావాలంటే అడిగి మరీ నా దగ్గర్నుంచి తీసుకుంటుంది. నేను కూడా అంతే. పైకి అలాగే ఉంటుంది, కానీ మనకు తెలియకుండా దొంగ బుద్ధిని చూపించుంటే అని కాకికి పిచ్చుక మీద అనుమానం వచ్చేలా మాట కలిపింది. కాకి ఆలోచనలో పడింది. పావురం చెరుకుగడ తింటూ ఉంటుంది. అప్పుడు కాకి పావురం తింటున్న చెరుకు కర్రని నోటీస్ చేస్తుంది. పావురాన్ని అడిగింది, అది సరే పావురమా, నీకీ చెరుకు కర్ర ఎక్కడిది అని కాకి అడిగిన ప్రశ్నకి పావురం అయోమయంగా చూస్తూ తనలో, ఓరి నాయనో, ఇప్పుడు నేను ఈ కాకికి ఏం చెప్పాలి? ఏం చెప్పినా అనుమానం రాకుండా చెప్పాలి. అసలే ఇది ఆ పిచ్చుక మంచి స్నేహితులు. నేను చెరుకు కర్రని దొంగతనం చేస్తున్నానని తెలిసిందా ఇంకేముంది, ఇది వెళ్ళి పిచ్చుకకు చెప్తుంది. పిచ్చుక మరింత జాగ్రత్త పడుతుంది. అప్పుడు నాకు ఈ ఫుడ్ కూడా ఉండదు అని అనుకుంటూ ఉండగా కాకి మళ్ళీ అడిగింది, చెప్పు పావురమా, నీకీ చెరుకు కర్ర ఎక్కడ్నుంచొచ్చింది? ఎక్కడ్నుంచొస్తుంది కాకి? పిచ్చుక చెరుకు పంట చేనులో నుంచి వచ్చింది. అయితే రోజూ చెరుకు కర్రను దొంగతనం చేస్తుంది నువ్వేనన్నమాట. ఇదిగో కాకి, నిజం తెలుసుకోకుండా దొంగ అంటే మాత్రం బాగుండదు. నేనెందుకు దొంగతనం చేస్తాను చెప్పు? పిచ్చుకను అడిగితే తనే ఇచ్చింది, అందుకే ఇలా తింటూ వెళ్తున్నాను. అయినా దొంగతనం చేసే లక్షణాలు నాలో నీకెక్కడైనా కనిపిస్తున్నాయా కాకి? దొంగ అని మాట్లాడుతున్నావు? అది కాదు పావురమా, నీకు పిచ్చుక రోజుకొక చెరుకు కర్ర ఇస్తుంటే నిన్న నాకు కలిసినప్పుడు తన చెరుకు పంటలో ఎవరో రోజుకొక చెరుకు కర్రని దొంగతనం చేస్తున్నారని చెప్పి బాధపడింది, అందుకే అడిగాను అని కాకి చెప్పగానే పావురం కొంచెం కంగారు పడుతూ తనలో, ఎందుకైనా మంచిది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్. ఇంకా ఈ కాకి దగ్గర ఉండి చేస్తున్న చెరుకు దొంగతనం గురించి మాట్లాడితే బాగుండదు అని అనుకుని పైకి కాకితో, మరి నేను వెళ్ళొస్తాను కాకి, మొక్కజొన్న పంట జాగ్రత్త అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు కాకి వెళ్ళిపోతున్న పావురాన్ని అలా చూస్తూ, ఇన్నాళ్ళు నేను సరిగ్గా పావురాన్ని గమనించలేదు. ఈ పావురం ఎప్పుడు నాకు కనపడినా చెరుకు కర్రని తింటూ కనపడుతూ ఉంది. అంటే పిచ్చుక చెరుకు పంటల నుంచి ఈ పావురం దొంగతనం చేస్తుందన్నమాట. అయితే నా పంటని కూడా ఇదే దొంగతనం చేస్తుందని అర్థమవుతోంది. ఇక లాభం లేదు, దీనికి తగిన బుద్ధి చెప్పాల్సిందే అని తన మొక్కజొన్న పంటని వదిలిపెట్టి పిచ్చుక వేసిన చెరుకు పంట దగ్గరికి వచ్చింది. అప్పుడు పిచ్చుక చెరుకు పంట చుట్టూ తిరుగుతూ కాపలా కాస్తూ ఉంటుంది. తన దగ్గర వచ్చిన కాకిని చూసి, ఏమిటి కాకి, కాపలా పనిచేయకుండా ఇలా నా దగ్గరకొచ్చావ్? నాకెందుకో ఈ దొంగతనాలన్నీ పావురమే చేస్తోందనిపిస్తోంది పిచ్చుక. కళ్ళు పోతాయే కాకి, అయినా మన పట్ల ఎంతో వినయంగా ఉంటున్న ఆ పావురం మీద నీకెందుకు అనుమానం కలిగింది? ఆ పావురం మన ముందు అతి వినయం చేస్తోంది కాబట్టి. అతి వినయం చేస్తే అనుమానపడాలా? నువ్వు నీ అనుమానం పిచ్చి. వెళ్ళు, వెళ్ళి నీ మొక్కజొన్న తోటకు సరిగ్గా కాపలా చేయి, వెళ్ళు. అది కాదే పిచ్చుక, అతి వినయం ధూర్త లక్షణమని మన పెద్దవాళ్లు చెప్పారు కదా, అది బేస్ చేసుకుని నేను చెప్తున్నానే. నువ్వేది బేస్ చేసుకొని చెప్పినా నాకు మాత్రం పావురం పట్ల ఎలాంటి అనుమానం రావడం లేదు. నువ్వే ఏదేదో ఊహించుకుంటున్నావు. వెళ్ళు, నీ మొక్కజొన్న పంట దగ్గరికెళ్ళు. లేదు లేదు పిచ్చుక, నేను ఖచ్చితంగా చెబుతున్నాను. పావురానికి దొంగ బుద్ధుందనా? అవును పిచ్చుక, ఇప్పుడే అది చెరుకు కర్ర తింటూ వెళ్ళింది. అవునా? నేనొచ్చినప్పుడు మొక్కజొన్న పొత్తు తింటూ కనపడింది. అడిగితే నువ్విచ్చావని చెప్పిందే. దాని మొఖం, అది అబద్ధం చెప్పింది. నేనింతవరకు నీకే ఒక్క మొక్కజొన్న పొత్తు కూడా ఇవ్వలేదు, ఇక దానికిస్తానా చెప్పు? ఇప్పుడు నేనడిగితే కూడా నువ్వే ఇచ్చావని చెప్పి నిమిషం కూడా ఉండలేదు, వెళ్ళిపోయింది. అయితే నీకొచ్చిన అనుమానం నిజమన్నమాట. నిఘా పెట్టాల్సిందే, దొంగ బుద్ధి గల పావురానికి బుద్ధి చెప్పాల్సిందే. ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి పిచ్చుకా, లేదంటే అది మనల్ని మరింత తేలిగ్గా తీసుకుంటుంది. ఎలాగో దొంగతనం చేస్తున్న విషయం తెలిసి కూడా ఏం చేయడం లేదని అది మరింతగా రెచ్చిపోతుంది, ఇష్టానుసారంగా దొంగతనం చేస్తుంది. సరే కాకి, నువ్వు పొలం దగ్గరికి వెళ్ళు అని చెబుతుంది. కాకి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున పావురం చెరుకుకర్రని దొంగతనం చేస్తుండగా వెనుక నుంచి పిచ్చుక కాకి వచ్చి ఒక పంజరంలో బంధించాయి. అంతే, పావురం బతిమాలుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. కాకి పిచ్చుక సంబరపడుతూ ఉంటాయి.
అవిటికాకి అరటితోట. ఒక అడవిలో ఒక పేద రైతు అవిటికాకి భార్య, పెళ్ళిడుకు వచ్చిన కూతురుతో కలిసి చిన్నపాటి గూటిలో నివాసం ఉండేది. ఆ అవిటికాకి ఉన్న కొద్దిపాటి పొలంలో పంటలు వేసుకుంటూ జీవనం సాగించేది. ఆ పొలంలో ఏ పంట వేసినా చేతికి వచ్చేది కాదు. అంతా నాశనమయ్యేది. అది చూసి ఆ అవిటికాకి కుటుంబం అల్లాడిపోయేది. గుండెలు బాదుకుంటూ ఏడ్చేది ఆ అవిటికాకి కుటుంబం. అదే అడవిలో చేతనైన విధంగా గూళ్ళు కట్టుకుని మిగతా పక్షులు చిలుక, పావురం, పిచ్చుక, గ్రద్ద వంటివి కూడా నివాసముంటూ తమ బతుకును అవి బతుకుతూ ఉండేటివి. వేసిన పంట చేతికి రాక నష్టపోయి అప్పుల పాలై ఏడుస్తున్న అవిటికాకి కుటుంబాన్ని ఓదార్చడానికి మిగతా పక్షులు అవిటికాకి దగ్గరికి వచ్చాయి. నేను ముందే చెప్పాను, నా మాట వినలేదు. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? బాధలో ఉన్న అవిటికాకిని ఓదార్చడం రాకపోతే ఏమీ మాట్లాడకుండా ఉండు. అంతేకాని మరింతగా బాధపడేలా మాట్లాడకు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే బాధ పెట్టినట్టవుతుందా అని వాదన చేసుకుంటున్న చిలుక, పావురాన్ని చూసిన అవిటికాకి భార్య చేతులు జోడించి, మీకు దండం పెడతాను, ఇక్కడికెందుకొచ్చారు మీరు? ఇక్కడ చేస్తున్నదేంటి? అది కాదమ్మా అని అంటుండగా అవిటికాకి కోపంగా, ఎవరు నన్ను ఓదార్చవద్దు, ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి అని చెప్పడంతో ఇక చేసేది ఏమీ లేక అక్కడ్నుంచి చిలుక, పావురం వెళ్ళిపోతాయి. గ్రద్ద వస్తుంది. నేను నీకు అప్పుడే చెప్పాను, ఉన్న ఈ కొద్దిపాటి పొలాన్ని నాకు అమ్మేసి వలస వెళ్ళు అని. అప్పుడు నా మాట విని ఉంటే ఇప్పుడు ఇంతలా బాధపడుతూ కుటుంబం మొత్తం ఇలా ఉండేది కాకుండే కదా. చూడండి గ్రద్ద పెద్దయ్య, మా నాన్నకు అన్నీ తెలుసు. అయినా ఆ పొలంలో పంటని ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు. దెప్పి పొడవడానికి వచ్చినందుకు సంతోషం. మీరు కూడా వచ్చిన దారిలోనే వెళ్ళిపోతే బావుంటుందని చెప్తున్నావు కదా. పెళ్ళిడికొచ్చిన నీ గురించి నీ అవిటికాకి తండ్రి ఏమీ ఆలోచన చేయడు అని గ్రద్ద అనగానే అవిటికాకి గుండె బద్దలవుతుంది. ఏడుపు ఎక్కువగా వస్తుంది. అది చూసి గ్రద్ద నవ్వుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఏడుస్తున్న తండ్రి అవిటికాకి దగ్గరికి వస్తుంది కూతురు కాకి. తనకొక అవకాశం ఇవ్వమని చెప్పి అడుగుతుంది. నువ్వేం చేస్తావు తల్లి? సేంద్రియ ఎరువుల ద్వారా పంట చేసి చూస్తాను నాన్నా. ఒక పంట గట్టిగా వస్తే మన ముందున్న సమస్యలు తీరుతాయి. సరే తల్లి, ఇక నీ అదృష్టం ఎలా అనేది కూడా తెలిసిపోతుంది అని చెప్పగానే కూతురు కాకి సంతోషపడుతుంది. మరుసటి రోజు నుంచి కూతురు కాకి సేంద్రియ ఎరువులు వాడుతూ అరటి తోటను పండిస్తుంది. తోట బ్రహ్మాండంగా వస్తుంది. అది అవిటికాకి కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఏమయ్యా, మన కూతురు అదృష్టవంతురాలు. తను వేసిన పంట బాగా కాసింది. వచ్చే డబ్బులతో కూతురు పెళ్లి చేయొచ్చు. ఏమంటావు?
అంటూ కూతురు కాకిని చూసింది. ఆ మాట విని కూతురు కాకి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో అవిటికాకి దగ్గరికి పళ్ల వ్యాపారం చేసుకునే స్వార్థపూరితమైన మనస్తత్వం కలిగిన కసాయి పిచ్చుక వస్తుంది. అయ్యా పిచ్చుకగారు, మీరేంటి ఇలా వచ్చారు? అరటి తోట బాగా పండిందని వచ్చాను రా అవిటికాకి. అరటి పళ్ళను అమ్మడం లాంటివి కూతురు చూసుకుంటుందయ్యా. దానిని పిలువు, మాట్లాడి పళ్ళను వేసుకుని వెళ్తాను. కొంచెం మర్యాదగా మాట్లాడండి పిచ్చుకయ్యా. కూతురుని పట్టుకుని దానిని దీనిని అంటారు. మనసుకు బాధగా ఉంది. ఏంట్రా గొంతులేస్తుంది? ఒక పంట పండగానే పొగరొచ్చిందా? ఎదురు మాట్లాడితే ఏం జరుగుతుందో తెలుసు కదా అని కసాయి పిచ్చుక బెదిరించడం చేస్తుండగా వాటి దగ్గరికి కూతురు కాకి వస్తుంది. తెలుసండి, గ్రద్దతో కలిసి ఒంటరి పక్షిని చేసి దాడి చేపిస్తారు. అది ప్రమాదం కింద చూపిస్తారు. అయినా ఈ అరటితోట వేసింది మా నాన్నగారు కాదు, నేను. ఇప్పుడు ఈ పంటను ఎవరికి అమ్ముకోవాలో, ఎంతగా అమ్ముకోవాలి అన్నది నా ఇష్టం. మొన్నటి వరకు నన్ను చూసి పారిపోయి దాక్కునే కూతురు కాకి ఈరోజు నా ముందు నిలబడి మాట్లాడుతుందంటే నీ ధైర్యానికి మెచ్చుకోవాలి. ఇక నుంచి మీ మోసానికి మేము బలికాము. మేము చెప్పిన ధరకు పంటను కొంటేనే మీకు అరటి పళ్లను అమ్మేది, లేదంటే లేదు. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడాం. ఇక మాట్లాడింది చాలు. మీ పళ్ళని చూసి నేను డజనుకు 10 రూపాయలు ఫిక్స్ చేశాను. డబ్బులు తీసుకుని లోడెక్కించి పంపించు. లేదండి, డజనుకి 20 రూపాయలిస్తే మీరు చెప్పినట్టు లోడెక్కిస్తాను. ఇక్కడ నేను తప్ప ఎవరూ ఈ పళ్ళని కొనరు. నేను చెప్పిన ధరకు డబ్బులు తీసుకుని లోడెక్కించవే. నీకు ఇంకొక దారి లేదు. మంచి లాభాలకే నేను మా అరటి పళ్లను అమ్ముతాను అని చెప్పి ఛాలెంజ్గా తీసుకుంటుంది కూతురు కాకి. కసాయి పిచ్చుక నవ్వుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎలా ఎలా అని కూతురు కాకి ఆలోచన చేస్తూ ఉండగా ఒక మెరుపులాంటి ఐడియా తట్టింది. నాన్నా, నువ్వు తోట దగ్గరే ఉండి ఆహారం కోసం వచ్చే పక్షులకు, కూలీ పనులు చేసుకుంటూ బతికే పక్షులకు సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పళ్లను తింటే కలిగే లాభాలు చెప్తూ ఉండండి. నచ్చి వచ్చిన వాళ్లకు తక్కువ ధరకు అమ్మండి. ఇక నేను అమ్మ కూడా హైవే రోడ్డు దగ్గర నేను ఊరంతా తిరుగుతూ సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పళ్ళని తింటే కలిగే లాభాలు చెప్తూ మన పళ్ళని మనమే అమ్ముకుందాం, ఖచ్చితంగా లాభాలు వస్తాయి అని చెప్పడంతో అవిటి కాకి, భార్య కాకి, కూతురు కాకి అన్నట్టుగా అరటి పళ్ళని అమ్మడం మొదలుపెట్టారు.
సూర్యుణ్ణి వేడుకునే పక్షులు. వేసవికాలం వచ్చిందని సూర్యుడు తెగ మండిపోతున్నాడు.
లాభాలు సంపాదించారు.
అడవిలో అక్కడక్కడా ఇల్లులు కట్టుకుని ఉంటున్న పక్షులు వేడిని తట్టుకోలేక అల్లాడిపోతూ గొడుగులు పట్టుకుని సెలయేరు పక్కన కలుసుకున్నాయి.
కూతురు కాకికి పెళ్లి చేసి పంపించారు.
చెప్పు పిచ్చుక, ఈ వేడిని తట్టుకునే ఆలోచన ఏదో నీ దగ్గర ఉందని మా అందర్నీ ఇక్కడికి రమ్మని చెప్పావు కదా, అదేమిటో చెప్పు. అవును పిచ్చుక, అదేమిటో చెప్పు. నేను ఈ వేడిని భరించలేకపోతున్నాను. నా పరిస్థితి మరీ దారుణం పిచ్చుక. నా అందాన్ని చూడు, నేను ఈ వేడికి నల్లగా తయారవుతున్నాను. ఇంత అందంగా ఉంటేనే నన్నెవరు పెళ్లి చేసుకోవడం లేదు. ఇక నల్లగా తయారైతే ఎవరు చేసుకుంటారు చెప్పు.
ఆపుతావా చిలుక? ఇక్కడ ఈ ఎండ దెబ్బకి ప్రాణాలే పోతుంటే నీకు నీ అందం కావాల్సొచ్చిందా? అందరూ కాసేపు ఓపిక పట్టండి. పిచుక వేడిని తట్టుకునే మార్గం చెబుతానని మనల్ని పిలిచింది కదా. అరే కొంచెం కూడా ఓపిక లేకపోతే ఎలా చెప్పండి? ఏం పిచుక, నేను ఈ అడవికి మహారాణిని. ఇంతవరకు నిన్నేమీ చేయలేదు. ఇప్పుడు మాత్రం ఆలోచనేమిటో నాకే ముందు చెప్పాలి. కాదంటే? కాదంటే ఏం చేస్తావు గ్రద్ద మహారాణి? నీ ముక్కు కంటే నా ముక్కు పెద్దగా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది. కాకపోతే బలిసిన గ్రద్దవి, నేను బక్క కొంగని, అంతే తేడా
అని పక్షులు వాదించుకుంటూ ఉండగా పిచ్చుక కల్పించుకొని, ఇదిగో మీరిలా చేస్తారని మీ దగ్గరికొచ్చి విషయం చెప్తానని చెప్పాను. లేదు లేదు, ఇంత ఎండలో మాకోసం ఏం తిరుగుతావో చెప్పని ఒకచోట కలుసుకుందామని చెప్పారు. ఈ సెలయేరు పక్కన బాగుంటుందని చెప్పాను. అందరూ వచ్చారు, సంతోషం. నువ్వు నీకొచ్చిన ఆలోచన చెబితే మేం కూడా సంతోషపడతాం. ముఖ్యంగా నేను సంతోషపడతాను.
చెప్పు పిచ్చుక, ఈ వేడిని మనం తట్టుకోవాలంటే ఏం చేయాలి? నీకొచ్చిన ఆలోచనేమిటి?
అందరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అర్థం చేసుకుంటే గొప్ప ఆలోచన అవుతుంది. ఆచరణలో పెడితే మనం ఈ వేసవికాలం కూడా హాయిగా ఆనందంగా ఉండొచ్చు.
అదంతా సరే పిచ్చుక, ముందుగా నువ్వు విషయం చెప్పు. అసలే పైనుంచి ఎండ, నువ్వేమో అసలు విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు.
ఇదిగో ఈ కోపమే వద్దని చెప్పేది.
నువ్వు ఆలస్యం చేయకుండా నీకొచ్చిన ఆలోచన చెప్తే ఎవరికి ఎలాంటి కోపం రాదు పిచ్చుక. నచ్చితే ఉంటారు, లేకపోతే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏమంటారు?
అంతే కదా కాకి? అవునవును అంతే. కాకి చెప్పింది నిజమే. నచ్చితే ఉంటాం, లేదంటే మా తిప్పలేవో మేం పడతాం. సరే అందరూ వినండి అని పిచ్చుక చెప్పగానే పక్షులు మొత్తం ఆసక్తిగా పిచ్చుకను చూస్తుంటాయి. మనం వెళ్ళి సూర్యుణ్ణి వేడుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి అని పిచ్చుక చెప్పగానే అయోమయంగా పక్షులు చూసుకుని పిచ్చుకను చూశాయి. పిచ్చుక వాటి చూపుల్ని అర్థం చేసుకొని, ఎందుకలా అయోమయంగా చూస్తున్నారు? నాకొచ్చిన ఆలోచన అదే, ఐడియా అదే. మనం సూర్యుడి దగ్గరికి వెళ్ళి మాకింత వేడి వద్దని బతిమాలుకుందాం, ఏమంటారు అని పిచ్చుక చెప్పగానే గ్రద్దకి ఎక్కడ్లేని కోపమొచ్చింది.
గుర్రుగా చూస్తూ, ఏవే దిక్కుమాలిన పిచ్చుక, నీకొచ్చిన ఈ దిక్కుమాలిన ఆలోచన గురించేనా మాకు చెప్తానని చెప్పింది? మా ఇంటికొస్తావని అడిగింది.
అవును గ్రద్ద, నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడకు. ఆలోచిస్తే నేనెందుకు అలా చెప్తున్నానో అర్థమవుతుంది.
ఏం అర్థమవుతుంది పిచ్చుక? నీ ముఖం అర్థమవుతుంది.
మనం ఏమిటి సూర్యుడి దగ్గరికి వెళ్ళడమేమిటి? మాపై జాలిదయా చూపించమని వేడుకోవడమేంటి? ఇదంతా ఎక్కడైనా జరుగుతుందా చెప్పు? సినిమాలో కథలో తప్ప నిజంగా జరగదు.
అవును పిచ్చుక, గ్రద్దకి కాకికి నాకు కోపం రావడంలో తప్పులేదు. నీకొచ్చిన ఆలోచన తప్పు. మన సూర్యుడి దగ్గరికి వెళ్ళడం కష్టమవుతుంది
అని అన్ని పక్షులు అంటుంటే చిలుక మాత్రం మౌనంగా ఉంది.
ఏం చిలుక, నువ్వు మాత్రం ఎందుకు మౌనంగా ఉన్నావ్? నువ్వు కూడా ఏదో ఒకటను. నేను వీళ్ళలాగా బుర్రలేని దాన్ని కాదు పిచ్చుక. నాకు కొంచెం బుర్రుంది, అందులో కొంచెం తెలివి కూడా ఉంది. నీ గురించి నాకు బాగా తెలుసు. నువ్వు కారణం లేకుండా ఏమీ చెయ్యవు. సాధ్యం కాని పనిని కూడా సాధ్యమయ్యేలా చెయ్యగలవు. ఆ నమ్మకం నాకుంది. చాలా సంతోషం చిలుక, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. చెప్పు పిచ్చుక, మనం సూర్యుణ్ణి ఎలా వేడుకుందాం? కాపాడమని మనం దేవుళ్ళని ఎలా వేడుకుంటున్నామో అలాగే సూర్యుణ్ణి కూడా వేడుకుందాం అని పిచ్చుక చెప్పగానే అన్ని పక్షుల ముఖాలు చూసుకున్నాయి. ఎవరికి నచ్చిన దేవుడి ఫోటోని వాళ్ళింట్లో పెట్టుకుని రోజూ పూజ చేయడం లేదా? రోజూ మా కుటుంబం బాగుండాలని వేడుకోవడం లేదా? చెప్పండి. ఇప్పుడు మనం సూర్యుణ్ణి కూడా అలాగే వేడుకుందాం అని పిచ్చుక చెప్పగానే గ్రద్ద ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి గొడుగు పట్టుకుని వెళ్ళిపోయింది. నేను చెప్పింది నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు, బలవంతం చేసేదేం లేదు. నేను మాత్రం సూర్యుడికి పూజ చేసి వేడి తగ్గించమని వేడుకుంటాను. నేను కూడా నువ్వు చెప్పినట్టు చేస్తాను పిచ్చుక. మనమలా వేడుకుంటే ఆ సూర్యుడు మన మీద జాలిదయా చూపిస్తాడని నేను నమ్ముతున్నాను. కొంచెం కూడా బుర్రలేదు చిలుక నీకు. పిచ్చుక ఏదో చెప్పిందని నువ్వలా చేయడమేంటి? నాకేమీ ఇది నచ్చలేదు. నచ్చకపోతే వెళ్ళిపోవడమే, ఇక్కడుండమని ఎవరు బలవంతం చెయ్యరు అని కాకి వెళ్ళిపోయింది. చిలుక, పిచ్చుక చెప్పినట్టు చేయకు, వెళ్ళిపో అని చెప్పి పావురం కూడా వెళ్ళిపోయింది. పిచ్చుక చిలుక మాత్రం రోజూ పొద్దునే లేవగానే సూర్య నమస్కారం చేస్తూ సూర్యుణ్ణి వేడుకునేటివి. అయ్యా సూర్యదేవుడా, మా మీద జాలి దయ చూపించు తండ్రి. మేము చాలా చిన్న జీవులం, ఇంత వేడిని తట్టుకోలేకపోతున్నాం అని పిచ్చుక వేడుకుంటే చిలుక మాత్రం, ఓ సూర్యదేవా, చల్లని చూపుతో నువ్వే ఇంత అందాన్నిచ్చి ఇప్పుడు నువ్వే వేడిగా మండుతూ నల్లగా మారుస్తావా చెప్పు. వద్దు తండ్రి, అలా చెయ్యకు. మా బాధని అర్థం చేసుకో, మా మొరని ఆలకించు. ఇంత వేడి వద్దు తండ్రి అని కోరుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అయినా పిచ్చుక చిలుక సూర్యుణ్ణి వేడుకుంటూ ఉంటాయి. ఒకనాడు సూర్యుడు వాటి దగ్గరకొచ్చి, పిచ్చుక చిలుక, మీ పూజ నచ్చింది, మీ వేదన అర్థమైంది, మీ కోరిక తీరుస్తున్నాను. మీరెక్కడికి వెళ్ళినా మీకు చల్లగా ఉండేలా నేను చూసుకుంటాను. నేనెంతలా మండినా మీకు మాత్రం చల్లగా ఉంటుంది, మీరు సంతోషంగా ఉంటారు అని చెప్పి మాయమవుతాడు. ఇక అప్పట్నుంచి పిచ్చుక చిలుకలు ఎంత ఎండ కాసినా ఏమాత్రం బాధపడకుండా చల్లగా సంతోషంగా ఉంటాయి. మిగతా పక్షులు అల్లాడిపోతుంటాయి. పిచ్చుక చిలుకని హేళన చేసినందుకు బాధపడుతుంటాయి. సూర్యుణ్ణి వేడుకోవడం మొదలుపెట్టాయి. ఇక చూడాలి సూర్యుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో.